దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఈ దినము దేవుని యొక్క వాక్యములో నుండి ఒక స్త్రీ కొరకు మనం తెలుసుకుందాము. క్రొత్త నిబంధన గ్రంథములో యేసుక్రీస్తు మహాకృపచేత రక్షింపబడినటువంటి స్త్రీలను మనం చూడగలుగుతున్నాము. వారిలో పేరు లేని ముగ్గురు స్త్రీలు ఉన్నారు. వారి పేర్లు: ఒకటి పాపాత్మురాలైనటువంటి స్త్రీ, రెండవదిగా సమరయ స్త్రీ, మూడవదిగా వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు వీరి యొక్క పేర్లను మరుగు చేసి ఉంచాడు. నశించిన దాన్ని వెదకి రక్షించటానికి మనుష్య కుమారుడు వచ్చెను, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. క్రీస్తు పాపులకును సుంకరులకును స్నేహితుడు అని రాయబడిన మాటలు వీరి పట్ల ఎంత వాస్తవమో గ్రహించగలము. యేసుక్రీస్తు క్షమించలేని పాపము లేదు. యేసుక్రీస్తు క్షమించలేని పాపి కూడా లేడు. ఎంత ఘోరాతి ఘోరమైన పాపులనైనా ఆయన రక్షించగలడు. నా యొద్దకు వచ్చు వానిని నేనెంత మాత్రమును త్రోసివేయను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. పాపాత్మురాలైన స్త్రీ సీమోని ఇంటికి వచ్చి అత్తరు బుడ్డి తెచ్చి యేసు అభిషేకించినట్లు రాయబడింది. లూకా సువార్త 7వ అధ్యాయము 35 నుంచి 50 వచనాల వరకు కూడా. బహుశా ఈ సంఘటన నాయీను గ్రామములో జరిగి ఉండవచ్చు. మార్తా, లాజరు సహోదరి అయిన మరియ కూడా బేతనియలో ఒక సేరున్నర అత్తరుతో యేసును అభిషేకించారు. యోహాను సువార్త 12వ అధ్యాయము 1 నుండి 11 వచనాల వరకు కూడా. బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను అతని యొక్క ఇంట ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరుతో యేసును అభిషేకించినట్లుగా రాయబడింది. కొందరు మగ్దలేనే మరియ పాపాత్మురాలైన స్త్రీ ఒకరే అన్నట్లుగా భావిస్తారు, కానీ దానికి వాక్యాధారం లేదు. కొందరు బేతనియలోని లాజరు సహోదరి అయిన మరియ పాపాత్మురాలు ఒకరే అని భావిస్తూ ఉంటారు. దీనికి కూడా వాక్యాధారము లేదు. బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట యేసును అత్తరుతో అభిషేకించిన స్త్రీ పాపాత్మురాలైన స్త్రీ కూడా ఒకరే అనుటకు ఆధారము లేదు. ఒక పరిసయ్యుడు యేసును భోజనమునకు తన ఇంటికి ఆహ్వానించాడు. పరిసయ్యులు అనగా మతనిష్టగలవారు, స్వనీతిపరులు, గర్విష్ఠులు, అక్షరార్థమైన భక్తిని కలిగి అందులోని ఆత్మీయ సత్యములను పాటించనివారు. ఈ సందర్భంలో పాపాత్మురాలను మనము చూడగలము.
ఈమెకు పేరు లేదా? తల్లిదండ్రులు పేరు పెట్టలేదా? తప్పకుండా ఆమె యొక్క తల్లిదండ్రులు ఆమెకు మంచి పేరే పెట్టి ఉంటారు. కానీ అది మరుగున పడిపోయింది. ఆమె యొక్క జీవితమును బట్టి లోకము ఆమెకు పాపాత్మురాలు అని పేరు పెట్టింది. ఆమె యొక్క తల్లిదండ్రుల గురించి కానీ, భర్త బిడ్డల గురించి కానీ, కుటుంబ జీవితము గురించి కానీ ఎక్కడా రాయబడలేదు. ఎందుకు ఆమెకు ఆ పేరు వచ్చింది? ఆమె పాపంలో పుట్టింది, పాపములోనే పెరిగింది, పాపంలోనే జీవిస్తుంది, పాపములో పొర్లాడుతుంది, పాపముతో ఆడుకుంటుంది, పాపముతో చెలగాటమాడుతుంది. పాపమే ఆమె యొక్క ఊపిరి అనుకున్నట్లుగా దానిలోనే జీవిస్తుంది. పాపము కొరకే నేనున్నాను అన్నట్లుగా జీవిస్తూ ఉంది. ఆమెకు దేవుని భయము బొత్తిగా లేదు, మనుషుల భయము లేదు, నరకముంది, అందులోనికి నేను వెళ్ళిపోవలసి వస్తుంది అనే భయము కూడా లేదు. శరీర ఇచ్చలను తీర్చుకుంటుంది, తన శరీరాన్ని అమ్ముకొని బ్రతుకుతుంది. ఆమెకు పరువు ప్రతిష్టలు లేవు, అన్నిటినీ విడిచిపెట్టింది. ఆమె పాపాత్మురాలు అనే విషయము తనకు తెలుసు, అందరికీ తెలుసు. పాపాత్మురాలు అనేటువంటి ముద్ర ఆమెకు లోకం వేసింది. నైతికంగా బహుగా దిగజారిపోయింది, సాతాను బంధకాల్లో పడిపోయింది, పాపమునకు దాసురాలైపోయింది. పాపము ఆమెపై ఏలుబడి చేస్తూ ఉంది. ఆమెకు ఏదైనా సంతోషముందా? లేనే లేదు. ఆమె జీవితములో సంతోషము లేదు, శాంతి లేదు, సమాధానం కూడా లేదు. పాపములోనే విసికి వేసారిపోయింది. పాపముతో శరీరమంతా కూడా క్షీణించిపోయింది. ఆమె అందము తరిగిపోతుంది. పాపము యొక్క చేదు రుచిని ఆమె చూస్తుంది. పాపము మనిషిని పాడు చేస్తుంది. పాపము మనిషిని పట్టుకుంటుంది. పాపము పాతాళమునకు ఈడ్చుకొని పోతుంది. పాపము చేసేవారు నిజమైన సంతోషాన్ని ఎప్పటికీ అనుభవించలేరు. వారికి నెమ్మది ఉండదు. పాపమునకు జీతమున్నది. యుగ యుగాలు దానిలో బాధపడాలి. అదే పాతాళము, నరకము. పాపము చేసేటప్పుడు అది చాలా తీయగా ఉంటుంది. పిమ్మట జీవితకాలమంతా పాపము యొక్క చేదు ఫలాలను కోసుకోవలసి ఉంటుంది. పాపాన్ని ఎవరూ మరుగు చేయలేరు. పాపము ఎప్పటికీ దాగి ఉండదు. పాపము బయలుపడుతుంది. పాపము నిన్ను తీర్పులోనికి తీసుకుని వస్తుంది. నీవు చేస్తున్న ప్రతి పాపానికి లెక్క అప్పచెప్పవలసి ఉంది. పాపమును బట్టి మనిషి శారీరకముగాను, మానసికంగాను, ఆత్మీయంగాను, ఆర్థికంగా కూడా పాడైపోతాడు. పాపము మనిషిని క్షీణింపచేస్తుంది. పాపముతో జీవించేవారు చీకటిలో జీవిస్తున్నారు. వెలుగు వారికి విరోధంగా పనిచేస్తుంది. గద్దింపు మాటలు వారికి ఇష్టం ఉండదు. ఈ పాపాత్మురాలు ఈమె యొక్క పరిస్థితి కూడా పూర్తిగా ఇలాగే ఉంది. మీ జీవితం ఎలా ఉందో పరీక్షించుకుంటున్నారా? ఆమె యేసయ్యను గూర్చి వినింది. ఆ దినాలలో యేసుక్రీస్తు పాలస్తీనా దేశములో గ్రామాలలో సంచారము చేస్తూ సువార్తను ప్రకటిస్తున్నారు. అద్భుత కార్యాలు, సూచక క్రియలు చేస్తూ ఉన్నారు. నాయీను అను గ్రామములో విధవరాలి యొక్క కుమారుణ్ణి బ్రతికించాడు. కుష్ఠరోగులను బాగుచేశాడు. దెయ్యములు పట్టిన వారిని స్వస్థపరిచాడు. అనేక జీవితాలలో అద్భుతాలు జరిగిస్తూ ఉన్నాడు. ఆమె తన యొక్క అవసరతను గుర్తించింది. ఎలాగైనా పాప జీవితము నుండి విడుదల పొందాలి అనుకుంది. ఈ లోకములో ఎవరూ తన పాప జీవితమును మార్చలేరు అని గుర్తించింది. ఎవరూ నాలాంటి ఘోర పాపిని క్షమించలేరు అని గుర్తించింది. ఇలాంటి పాపికి ఎవరు కూడా నూతన జీవము, నూతన జీవితము ప్రసాదించలేరు అనుకుంది. కాబట్టి తనను క్షమించగలిగిన, రక్షించగలిగిన, మార్చగలిగిన, పరలోకమునకు చేర్చగలిగిన ప్రభువునొద్దకు వచ్చింది. లూకా సువార్త 7వ అధ్యాయము 37, 38 వచనాలను చదివినట్లయితే, ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. పాదములు ఎంతో తక్కువ స్థానాన్ని చూపిస్తాయి. అదే సమయంలో ఎంతో గొప్ప స్థానాన్ని కూడా చూపిస్తాయి. పాపాత్మురాలైన ఈ స్త్రీ యేసుక్రీస్తు పాదముల యొద్ద నిలబడింది. ఆయన సన్నిధిలో వణుకుతూ నిలబడింది. అనేకులు క్రీస్తు పాదములను ఆశ్రయించి మేలు పొందారు. పాపాత్మురాలు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడుస్తూ కన్నీళ్లతో ఆయన పాదాలను తడిపింది. అసలు ఆమె ఎందుకు ఏడుస్తుంది? ఆమె యొక్క ఆరోగ్యము బాగోలేదా? తన బంధువులలో ఎవరైనా చనిపోయారా? మరి ఇంకేమైనా కష్టం కలిగిందా? ఇవి ఏవీ కూడా కాదు. ఆమె హృదయము పగిలిపోయింది. ఆమె పాప భయంకరత్వమును అర్థం చేసుకుంది. పాపము యొక్క ఫలితాన్ని రుచి చూచింది. రానయున్న పాప శిక్షను అర్థం చేసుకుంది. కావున తన ఘోరమైన నీచమైన పాపమునకు పశ్చాత్తాపపడింది. మౌనంగా అంగలారుస్తుంది. పరిశుద్ధుడైనటువంటి ప్రభు యొక్క పాదాలను ఆమె కన్నీళ్లతో తడుపుతుంది. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 17వ వచనంలో రాయబడినట్లుగా, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగిన నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అని దావీదు తన కీర్తనలలో రాసుకుంటున్నాడు.
2 కొరింథీ పత్రిక 7:10 ప్రకారము దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారుమనసును కలగచేయును అని రాయబడింది కదా. యేసయ్య పాదాలను తన తల వెంట్రుకలతో తుడుస్తూ ఉంది. కన్నీళ్లు ఎంతో విలువైనవి. స్త్రీకి తల వెంట్రుకలు కూడా ఎంతో విలువైనవి. ఆమె యేసయ్య వద్దకు వస్తూ వస్తూ అత్తరు బుడ్డిని తెచ్చింది. ఆ అత్తరు ఎంతో విలువైనది. యేసయ్య ఎంత విలువైనవాడో గొప్పవాడో ఆమె అర్థం చేసుకుంది. అందుకనే అంత విలువైన అత్తరును తెచ్చిందేమో. ముందుగా యేసయ్య ముందు ఆమె యొక్క హృదయాన్ని పగలగొట్టింది. రెండవదిగా అత్తరు బుడ్డిని పగలగొట్టింది. పగిలిన అత్తరు బుడ్డిలో నుండి సువాసనలు రావటం ప్రారంభించాయి. అసలు క్రీస్తు జీవితమే పరిమళ వాసన. ఆయన పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము. క్రీస్తు బలియాగము తండ్రికి పరిమళ వాసన. మన పాపాత్మురాలు క్రీస్తు పాదములను ముద్దు పెట్టుకుంది. ఈ యొక్క పరిశుద్ధమైన ముద్దు ప్రేమను వెల్లడిపరుస్తుంది. అయితే కపటమైన ముద్దు కూడా ఉంది. అదే యూదా ఇస్కరియోతు యొక్క ముద్దు, ప్రభువును అప్పగించే ముద్దు. అబ్షాలోము మోసపు ముద్దును పెట్టుకొని రాజ్యమంతటినీ తన వైపు తిప్పుకున్నాడు. ఈ పాపాత్మురాలు ఒకప్పుడు అపవిత్రమైన ప్రేమను చూపి మనుషుల పట్ల మరి ఎంతో కపటంగా మోసంగా నడుచుకుంది. ఇప్పుడు ఆమె యొక్క జీవితము మారిపోయింది. పవిత్ర హృదయముతో యేసయ్యను ప్రేమిస్తుంది. ఆ ప్రేమకు చిహ్నంగా క్రీస్తు పాదములను మానక ముద్దు పెట్టుకుంటుంది. క్రీస్తును ప్రేమించటమే ఆరాధన. క్రీస్తు పట్ల తన ప్రేమను వెల్లడి చేసింది. పాపాత్మురాలు క్రీస్తును విశ్వసించింది. అందుకాయన, నీ విశ్వాసమే నిన్ను రక్షించింది, సమాధానము గలదానవై పొమ్ము అని చెప్పి ఆ స్త్రీతో యేసయ్య చెప్పాడు. విశ్వాసము వినుట ద్వారా కలుగుతుంది. ఆమె క్రీస్తును గురించి అనగా ఆయన ప్రేమను, పరిశుద్ధతను, దైవత్వమును, దైవశక్తిని గూర్చి విన్నది. ఆయన చేసినటువంటి గొప్ప కార్యములను కూడా విన్నది. ఆమెకు క్రీస్తునందు విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసమును బట్టి యేసయ్య దగ్గరకు ఆమె వచ్చింది. పాపాత్మురాలు పాప క్షమాపణ పొందింది. పరిసయ్యుడైన సీమోను క్రీస్తును తన ఇంటికి భోజనానికి ఆహ్వానించాడు. కానీ క్రీస్తు ద్వారా ఏ మేలు పొందలేదు. కారణం, క్రీస్తును తన హృదయంలోనికి చేర్చుకోలేదు. క్రీస్తునందు విశ్వాసము ఉంచలేదు. తన స్వనీతిని ఆధారం చేసుకున్నాడు. ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నాను కదా అనుకున్నాడు. క్రీస్తు యొక్క నీతిని అతడు ఆచరించలేదు. అంతేకాదు, పరిసయ్యుడు పాపిని నేను అని గుర్తించలేదు. పాప క్షమాపణ పొందటానికి ప్రయత్నించలేదు కూడా.
సాక్షాత్తు దేవుడు, దేవుని యొక్క కుమారుడు క్రీస్తు తన ఇంటికి వచ్చాడు. కానీ క్రీస్తును ఈ వ్యక్తి అంగీకరించలేకపోయాడు. అయితే ఈ పాపాత్మురాలు క్రీస్తును విశ్వసించింది గనుక రక్షణ పొందింది. ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి. హృదయములోనికి గొప్ప శాంతి, సమాధానము వచ్చింది. పాపాత్మురాలు క్రీస్తును ప్రేమించింది. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి అని రాయబడింది. పరిసయ్యుడు ప్రభువును భోజనమునకు పిలిచాడు, కానీ క్రీస్తు పట్ల హృదయములో ప్రేమ లేదు. పరిసయ్యుడు క్రీస్తు తన ఇంటికి రాగా కాళ్ళు కడుగుకొనుటకు నీళ్ళియ్యలేదు, కానీ పాపాత్మురాలు తన కన్నీళ్లతో క్రీస్తు పాదాలను కడిగింది. పరిసయ్యుడు నూనెతో తల అంటలేదు, కానీ పాపాత్మురాలు క్రీస్తును అత్తరుతో అభిషేకించింది. పరిసయ్యుడు క్రీస్తును ముద్దు పెట్టుకొనుటలేదు, కానీ పాపాత్మురాలు క్రీస్తు పాదములను ముద్దు పెట్టుకొనుట మానలేదట. క్రీస్తును మనము ప్రేమించుటకు మూల కారణమేంటో తెలుసా? క్రీస్తే మొదట మనలను ప్రేమించాడు. పాపులమైన మనలను, భక్తిహీనులము, శత్రువులము, నరకపాత్రులమైనటువంటి మనలను దేవుడు ప్రేమించాడు. ఏ యోగ్యత లేని చెడిపోయిన మనలను ఆయన ప్రేమించాడు. మన కొరకు పరలోకమును విడిచి భూలోకానికి వచ్చాడు. మన కొరకు మానవుడయ్యాడు, దరిద్రుడయ్యాడు, దాసుడయ్యాడు, రిక్తుడయ్యాడు, పాపమయ్యాడు, శాపగ్రాహి అయ్యాడు. మన పాప శిక్ష శాపగ్రస్తమైన సిలువలో ఆయన మన కొరకు భరించాడు. మన కొరకు తన ప్రాణమును ధారపోశాడు. తన అమూల్యమైన రక్తమును సిలువలో చిందించాడు. పాపాత్మురాలు కన్నీళ్లు కార్చి మరి దేవుని సన్నిధిలో అయ్యా నేను పాపిని అని ఒప్పుకుంది. ఆమె యొక్క పశ్చాత్తాపమును బట్టి ఆమె పాపములు క్షమించబడ్డాయి. మనము యేసయ్య మనలను క్షమించిన విధానము, ఆయన మన కొరకు ప్రాణము పెట్టిన విధానాన్ని జ్ఞాపకం చేసుకొని ఏ దినానైనా మనము చేసిన పాపములను బట్టి ఆయన సన్నిధిలో పశ్చాత్తాపపడ్డామా? మనము యేసయ్యను ఎలా ప్రేమిస్తున్నాము? మనలను మనమే పరీక్షించుకోవాలి. పూర్ణ హృదయంతో ఆయనను ప్రేమించాలి. పాపాత్మురాలు పరిశుద్ధురాలైంది. జన్మతోనూ జీవితములోనూ ఈమె పాపిగా పిలువబడింది. పాపము విస్తారముగా చేసింది. పాపాత్మురాలు అనే బిరుదును కూడా పొందుకుంది. కానీ పాపిని అని గ్రహించింది. పాపము కొరకై పశ్చాత్తాపపడింది. పాపమును ప్రభు దగ్గర ఒప్పుకుంది. పాపమునకు క్షమాపణ పొందింది. శిక్షను తప్పించుకుంది. రక్షించబడింది. హృదయములో నిజమైన శాంతిని, సమాధానాన్ని పొందింది. ఇప్పుడు ఆమె పరిశుద్ధురాలు, నీతిమంతురాలు, దేవుని బిడ్డ.
నిత్య జీవాన్ని పొందుకుంది, నిత్య రాజ్యమునకు వారసురాలైంది. ఈ ఘోర పాపాత్మురాలు దేవుని అనంతమైన కృపచేత ఆకర్షించబడి రక్షించబడింది. ఇదే దేవుని ప్రేమ, దేవుని యొక్క కార్యము. మనము రక్షించబడ్డామా? ఒకవేళ ఆలోచన చేయండి. రక్షించబడితే రక్షించబడిన మనము యేసయ్యను ప్రేమిస్తున్నామా? యేసయ్యను సేవిస్తున్నామా? ఆయనను వెంబడిస్తున్నామా? ఆయనలాగా జీవించటానికి ప్రయత్నిస్తున్నామా? నిండు మనసుతో ఆయనను ఆరాధిస్తూ ఉన్నామా? ఆయన కొరకు మనం ఏదైనా చేస్తున్నామా? ఆలోచన చేయండి. క్రీస్తుకు సజీవ సాక్షులుగా మనము బ్రతకాలి. అలాగు చేయుట దేవుని చిత్తము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రములు నాయన, కృపాసత్య సంపూర్ణుడని పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇంతవరకు నీ కృపచేత ఎంతో మమ్మల్ని భద్రపరిచి బలపరిచావు నాయన. అందును బట్టి నీకు వందనాలు. మా పాప దోషములను క్షమించండి. ఈ దినమునైనా పాపాత్మురాలైనటువంటి స్త్రీ కొరకు మీరు మాతో మాట్లాడారు. ఆమె అధికంగా నిన్ను ప్రేమించింది ప్రభువా. తన యొక్క నాయన పాపమును నీ పరిశుద్ధతలో చూసుకుంది ప్రభువా. అయా ఒప్పుకుంది నాయన, విడిచిపెట్టడానికి సిద్ధపడింది నాయన. తన హృదయాన్ని పరిశుద్ధతతో నింపుకుంది నాయన. మేము కూడా మా పాపములను దేవా నీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి ఏ పాపము జోలికి మేము పోకుండా పరిశుద్ధులుగా జీవిస్తూ నీకు అనుకూలమైన ప్రజలుగా మార్చబడటానికి సహాయం చేయండి. ఈ మాటలు శ్రద్ధగా ఆలకించిన ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ దినమంతా కూడా బిడ్డలకు మీరు తోడై ఉండండి. క్షేమస్థితిని వారికి అనుగ్రహించండి. వారు ఆశించి నీ సన్నిధిలో ప్రార్థన చేసింది వారికి అనుగ్రహించు ప్రభువా. వారి జీవితంలో మేలు చేయి ప్రభువా. కృప చూపించు తండ్రి, నీకు వందనాలు. నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమెన్.